ఇది హెవీ సైజ్ ఆవు ఒకటి ఉంది ఇక్కడ, చాలా హైట్ అయితే ఉంది, భారీగా ఉంది. నా ఏం రేట్ చెప్తారనా?
రేట్ ఎంత చెప్పా?
రెండు లక్షలు. అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు ఫార్మర్ స్టఫ్ ఛానల్. ఈ వీడియోలో అయితే చింతామణి ఆవుల సంత అయితే చూపబోతున్నా. చింతామణి ఆవుల సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడ హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్ ఆవులు అయితే దొరుకుతాయి. ఈ చింతామణి సంత వచ్చి Chikkaballapur District, Karnataka State లో అయితే అవుతుంది. ఇంకా రేట్లు అయితే అడుగుదాము. ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. అన్న ఏం రేట్ చెప్తారనా?
తొంభై ఐదు.
తొంభై ఐదు. పుష్టిత తొంభై ఐదు వేలు చెప్తున్నారు. పుష్టిత నాలుగు పళ్ళు పడ్డా చూడొచ్చు, వెనకాల పొదుగు కూడా. అన్న పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
పోయి పోయింది.
ఒక పూటకు పది లీటర్లు. ఇప్పుడు ఇంకా ఈనే అయిందా? ఇంకా లేదు, ఈనే అయిందా?
ఈనేసింది.
పాలావు ఇప్పుడైతే పది పది లీటర్లు ఇస్తా ఉంది అని చెప్తున్నారు ఒక పూటకి. చూడొచ్చు పాల నరాలు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. సరే, ఇంకా ఇక్కడైతే చూడొచ్చు, ఇంకా మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి ఈ చింతామణి ఆవుల సంతలో. ఇంకా ఈ పక్క ఉన్నాయి, అడుగుదాం ఇది ఏం రేట్ చెప్తారు అని. ఇది పడ్డ ఫస్ట్ పడ్డ మాదిరి ఉంది చూడండి. నా ఏం రేట్ చెప్తారు నా ఇది?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై పడ్డా, ఒకటి ఇరవై, రెండు పళ్ళు పడ్డా.
రెండు పళ్ళు.
ఇదే పుష్టిత చూడొచ్చు. ఇదైతే కొంచెం హెవీగా ఉంది, వెనకాల పొదుగుగన. ఇది పడ్డా. ఇదైతే భారీగా దింపింది పొదుగుగన, బాగా బగ్గిలంకా దిగిండాయి పాలనరాలు చూడొచ్చు. ఒకటి ఇరవై చెప్తున్నారు. ఇది పుష్టిత, రెండు పళ్ళు పడ్డా పాలు. ఇదైతే ఫస్ట్ పడ్డా, ప్యూర్ హెచ్ఎఫ్. ఒకటి ముప్పై చెప్తున్నారు అయిన వాళ్ళు. చూడొచ్చు పొదుగు. ఆవైతే హెవీగా ఉంది. ఫస్ట్ పడ్డా. నా రెండు పళ్ళా?
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు. ఆవు అయితే భారీ ఆవు ఇది. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి చింతామణి సంతకి.
పట్టులో రెండు రూపాయలు అని చెప్పారు. మేము అట్లా
ఇక్కడ హోలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది చూడొచ్చు. పాలు అయితే దిగినాయి, కారుతున్నాయి. అన్న ఏం రేట్ చెప్తారన్నా ఇది?
అరవై ఐదు వేలు చెప్తానన్నా.
అరవై ఐదు వేలు.
అవునా?
ఇది హోలిస్టన్ లెక్క వస్తుందా?
అవునా, ఓలిస్తానన్నా.
నా పాలు పాలావా ఇది?
దింపను
నింపు పాలు కారుతుంది.
నీకేం చూడేస్తుంది.
అరవై ఐదు వేలు చెప్తున్నారు. అరవై ఐదా?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ఉంది.
ఒకటి ఇరవై
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
నలభై.
ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ముప్పై లీటర్లు పాలు వస్తుంది ఒక దినంకి అని చెప్తున్నారు. ఎన్నో నా ఎన్నో అవుతుంది?
రెండోది.
రెండో రెండో అవుతుంట. ఎన్నో ఉంది ఆవులు అయితే హెవీగా ఉన్నాయి. ఇక్కడ ఒక ఆవు ఉంది చూడొచ్చు. నా ఇదేం రేట్ చెప్తారనా? ఎనభై ఐదు. నా ఎన్నో అవుతుంది? మూడో అవుతా. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది మూడో అవుతుంట. నా పాలు ఎన్ని ఇస్తున్నా? పన్నెండు పదమూడు ఇచ్చిందా? పన్నెండు పదమూడు ఇచ్చిందంట వాళ్ళ దగ్గర అయితే ఆవు ఇది.
మమ్మల్ని ఒక వీడియో పట్టినా పట్టినా మమ్మల్ని పోయిన వారం వచ్చింటే ఆంధ్ర వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి
నా తీసుకోపోయాక వచ్చినదా మీరు ఆవులు తీసుకో?
ఆవులు తీసేకి వచ్చింది.
వీళ్ళైతే ఆవులు తీసేకి వచ్చినారంట. ఏమన్నా కుదిరినా?
కుదరలేదు నా అంతా లక్ష పైన చెప్తా ఉన్నారు.
ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఇది ఏం రేట్ చెప్తారు అన్న? ఏం రేట్ చెప్తారు? ఒకటి పది. ఒకటి పది చెప్తారు. ఇది ఫస్ట్ ఈత, రెండు పళ్ళు.
ఫస్ట్ రెండు పళ్ళు.
ఫస్ట్ ఈత పడ్డా రెండు పళ్ళు, ఒకటి పది చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారన్నా?
ఒకటైతే
ఒకటైతే ఫైనల్, ఫైనల్ ఒకటైతే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. పాలు ఎన్ని రావచ్చు దీనికి?
తొమ్మిది పది.
తొమ్మిది పది, తొమ్మిది పది లీటర్లు రావచ్చు పాలు అని చెప్తున్నారు. చూడొచ్చు. పొద్దుకైతే ఇవంతా ఫస్ట్ ఈత పడ్లు. ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా?
అన్న ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఇదేం హోలిస్టాన్కి వస్తుంది, జెర్సీకి వస్తుందా?
వస్తున్నా
హోలిస్టానా? ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చెప్తున్నా. ఇదే ఫస్ట్ ఈతనా?
ఫస్ట్ రెండు పళ్ళు
ఫస్ట్ ఈత పడ్డా, రెండు పళ్ళు, ఒకటి ఇరవై చెప్తున్నారు. ఇది కొంచెం చూసేకి రెడ్ కలర్ లో ఉంది, మిక్స్డ్ కలర్, కానీ ఇది హోలిస్టాన్ వస్తుంది అని చెప్తున్నారు. కట్ట పొదుగైతే బాగా దింపింది. నా పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
అన్న పశువులకే పది పది
పశువులకే పది పది లీటర్లు వస్తుంది, పది పది లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు. పొదుగు
రెండు పళ్ళు
రెండు పళ్ళు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారనా?
యాభై లక్ష పైన అయితే
ఒక లక్ష పైన అయితే ఇచ్చేస్తారు. సరేనా? ఒక లక్ష రూపాయల పైన అయితే ఇచ్చేస్తాము అని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఒకటి ముప్పై చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. ఫస్ట్ ఇది పడ్డా. ఇది నాలుగు పళ్ళు అంట. ఇంకా ఇంకా పోవాల ఈయనకి.
దూరం.
ఆవులు అయితే కొన్ని తోలి చూపిస్తారు చూడండి. ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. హెవీ ఆవులు. ఇది చింతామణి ఆవుల సంత ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. ఎవరైనా కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయదండి, ఇంకా మాకు కొంచెం యూజ్ అయితే యూస్ఫుల్ అయితే ఉంటుంది, సపోర్టివ్ గా ఉంటుంది. ఇదైతే బాగా పొదగైతే ఇచ్చింది. అడుగుదాము. ఇదేం రేట్ చెప్తారు? తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఇది ఎన్నో అవుతున్నా? మూడో అవుతా? పాలు ఎన్ని ఇచ్చు? పూటకి పది లీటర్లు పిండుతుంది పాలు, పూటకి పది లీటర్లు పిండొచ్చు అని చెప్తున్నారు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది మూడో ఈత. ఇది ఫస్ట్ ఈత పడ్డా, నాలుగు పళ్ళు పడ్డా. ఇదైతే నాలుగు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత. చూడొచ్చు పొదుగు పాలు నరాలు అంతా. ఇదేం చెప్తారనా? ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చెప్తున్నారు. అది అది మీదేనా? అవునా? ఇది చూడండి, ఇది కొంచెం హెవీ ఆవు. నా ఇదేం రేట్ చెప్తున్నారు? ఒకటి పదహైదు. అది ఫస్ట్ ఈతేనా? రెండో ఈత, రెండో ఈత ఒకటి పదహైదు చెప్తున్నారు. పాలు ఎన్ని ఇస్తా ఉంది ఇది?
అది పన్నెండు లీటర్లు
పూటకు పన్నెండు లీటర్లు పిండింది. పూటకు పన్నెండు లీటర్లు పిండింది అని చెప్తున్నారు. ఈత అదే ఇంకా ఎక్కుతుంది. ఇది రెండో ఈత కదా. ఆవులు అయితే ఇట్లున్నాయి. ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. దీన్ని అడుగుదాము ఏం రేట్ చెప్తారు అని. నా ఏం రేట్ చెప్తారు నా ఇది? ఏం రేట్ చెప్తాను? రేట్ ఒకటిన్నర లక్ష, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు.
ఒకటిన్నర లక్ష.
నా ఫస్ట్ ఇది పడ్డా, ఫస్ట్ ఈతేనా? అయితే ఫస్ట్ ఇది పడ్డా ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. అంతే ఉండదు ఫైనల్, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఒకటైతే ఉంది ఆవు. ఇవన్నా తెలిసిందే ఆయన్ని. నా ఏం రేట్ చెప్తారనా? తొంభై ఐదు. పాలావేనా? తొంభై ఐదు వేలు చెప్తున్నారు పాలావు. ఇది చూడండి. నా పాలు ఎన్ని ఇస్తుంది? తొమ్మిది తొమ్మిది వస్తా ఉంది. సరే, తొమ్మిది తొమ్మిది లీటర్లు వస్తా ఉంది పాలు అని చెప్తున్నారు ఆయన వాళ్ళని.
సరేనా? ఆ దూడ దాందేనా? దూడ దాందే. దూడలు అయితే హెవీ దూడలు అయితే పుడతాయి. ఇది చిన్న ఓలిస్టన్ ఆవు, చిన్న ఓలిస్టన్ దూడ, దూడ మాదిరి ఉంది. ఆవు వద్ది రెండు పళ్ళు, డెబ్బై రెండు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక హెచ్ఎఫ్ అయితే ఉంది. ఏం రేట్ చెప్తారో అయితే అడుగుదాము.
యారికా ఒప్పుట్లేదా?
నా ఏం రేట్ చెప్తారు ఇది? ఇది
ఇదా తొంభై చెప్తా.
తొంభై ఐదు. నా ఎన్నో అవుతుంది? పాలు ఎన్ని ఇస్తుందా? రెండు పూట్లకి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది అని చెప్తున్నారు. ఇది మూడో ఈత అని చెప్తున్నారు ఆయన వాళ్ళది. ఇది హెచ్ఎఫ్. ఆవులు అయితే హెవీగా ఉన్నాయి. వెళ్దాము, అడుగుదాము. అదేం రేట్ చెప్తారనా?
ఓకే ఓకే
ఒకటి ఐదు, ఒకటి ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత. చూడొచ్చు పొదుగు. రేట్లు అయితే అంతే ఉండవు. ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి ఆవుల్ని, ఎందుకంటే ఆవులు తీసుకున్నప్పుడు చాలా మంది మోసపోతున్నారు అని చెప్తున్నారు. మీరు తీసుకున్నప్పుడు ఫుల్ రెస్పాన్సిబిలిటీ అయితే మీదే ఉంటుంది. ఫుల్ చూసి ఆవులు చూసి ఈ తర్వాత అయితే కొనుగోలు చేయండి. ఎవరన్నా కొత్తగా తీసుకుంటా ఉంటే ఆవుల్ని ఎక్స్పీరియన్స్ పర్సన్ ని జతలో పెట్టుకొని అయితే తీసుకోండి. చూడొచ్చు, ఆవులు అయితే మంచి మంచి ఎక్సలెంట్ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. ఇవంతా తీసి పెట్టేసేయండి ఆవులు. ఇది H F Jersey cross, H F Jersey cross. ఇది ఇవంతా తీసి కెట్టేసేయండి ఆవులు ఇవన్నీ. ఇక్కడ ఓలిస్టన్ ఆవు అయితే ఒకటి ఉంది. ఇది పడ్డా. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఏం రేట్ చెప్తున్నారు?
ఇది డెబ్బై ఆరు వేలు చెప్తాను సమ్మా.
డెబ్బై ఆరు వేలు. ఇది ఓలిస్టన్ కదా?
దూడ అయింది సమ్ము ఇవాళ నిన్న దూడ అయింది,
పాలావా? ఎన్ని అయింది? ఇదైతే డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు.
నిన్నే దూడ అయింది.
నిన్న దూడ వేసిందంట.
ఓ దాంట్లో కూడా బాగా
చూస్తా బాగా రాలేదు ఒక దీంతో కూడా వీడియోలో అని చెప్తున్నారు. నా మీదే నావా?
అవునప్పా, మాదే ఆవా.
ఏం పర్వాలేదా రేట్లు కన్నా?
పర్వాలే,
ఇంకా ఉన్నాయి ఆవులో? ఇది ఒకటేనా?
ఇంకా ఉన్నాయి.
ఇది ఇంకా ఉండదు సమయం.
నా మీది యా ఊరునా?
మాది బట్టలపల్లి.
పట్లపల్లి. సరేనా?
ఇవి మీరు బాగుపడినారులేనా, తీయండి అన్న. ఇది హెవీ సైజ్ ఆవు ఒకటి ఉంది ఇక్కడ, చాలా హైట్ అయితే ఉంది, భారీగా ఉంది. నా ఏం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తారు?
రెండు లక్షలు చెప్తాను.
రెండు లక్షలు. రెండు లక్షలు చెప్తున్నారు ఈ ఆవు. ఇది ఫస్ట్ ఈత? ఫస్ట్ ఈత రెండో ఈత?
ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఈత పడ్డా. ఫస్ట్ ఈత పడ్డా రెండు లక్షలు చెప్తున్నారు.
రెండు లక్షలు వెళ్తున్నారా?
ఆ రెండు లక్షలు ఇయ్యచ్చా ఇవ్వకూడదు అనేది మీరు కామెంట్ చేయండి. ఈ ఆవుకి ఒకటి ఉంది, ఇది పడ్డే, ఇది ఫస్ట్ ఈత పడ్డే. ఇదేం రేట్ చెప్తారనా? లక్ష నలభై వేలు. ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇది ఫస్ట్ ఈత పడ్డా. నా పళ్ళు ఏముంది? రెండు పళ్ళు. రెండు పళ్ళు. రెండు పళ్ళు ఇది. అది ఇంకోటి రెండు లక్షలు చెప్పినావు. ఇవంతా పొద్దున్నే తీసి కట్టేసాయండి ఆవులు, తీసి కట్టేసాయంటారు. ఈ తమిళనాడు ఇంకా వచ్చి వస్తారు, మళ్ళీ మహారాష్ట్ర వాళ్ళు వస్తారు. వాళ్ళైతే ఇక్కడ తీసి కట్టేస్తారు ఆవులను అయితే. చూడొచ్చు ఆవులు ఇవి. అది చూసారు కదా. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేయండి. ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది, దూడ ఆవు. నా ఏం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తారు?
నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది. పాల
పాలు ఆరున్నర ఏడు.
ఆరున్నర ఏడు లీటర్లు ఉంది. నలభై ఎనిమిది చెప్తున్నారు. పాలు అలా ఆరున్నర ఏడు లీటర్లు ఉంది అని చెప్తున్నారు. దూడైతే దాందే. ఇది హెచ్ఎఫ్ పొదుపు కూడా చూడొచ్చు. అయితే ఈనాడు మీ అట్లయితే ఉంది. ఇంకా ఇవంతా పాల ఆవులే. అన్న ఏం రేట్ చెప్తారనా?
అన్న యాభై ఐదు చెప్పండి, ఐదు దినాలు ఎంత దూరేసి
ఐదు దినాలు అయిందా పాలు?
అన్న ఏడు ఏడు వస్తా ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఎంత? యాభై ఐదా?
యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఏడు లీటర్లు పాలు అని చెప్తున్నారు. ఐదు దినాలు అయిందంటే దూడేసి పాలు అయితే కారుతున్నాయి, చూడొచ్చు. ఇది జెర్సీ. ఫైనల్ అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా ఆవులు అయితే చాలా వరకు ఉన్నాయి, అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారనా?
నలభై ఎనిమిది చెప్తానమ్మా.
పాలా?
పాలు ఐదు ఆరు
నా పాలు ఏముందా? ఐదు ఆరు. నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. పాలు ఐదు ఆరు లీటర్లు ఉంది అని చెప్తున్నారు. చూడొచ్చు పొదుపు కూడా. నా ఎన్నో ఈతనా? ఎన్నో ఈత? ఈత ఈత రెండు ఈతలు ఏనింది, రెండో ఈత.
రెండు ఈతలు ఇది.
చూడొచ్చు ఆవులు. చింతామణి సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇది చింతామణి వచ్చి Chikkaballapur District Karnataka లో వస్తుంది. బ్రో, ఏం రేట్ చెప్తారు ఇది? ముప్పై ఆరు. పాలా? ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. పాల పాల ఇది. పాలు ఎన్ని ఇస్తా ఉంది? నాలుగు లీటర్లు. నాలుగు లీటర్లు పాలు అని చెప్తున్నారు. చూడొచ్చు. అన్న, ఏం రేట్ చెప్తారు ఇది?
నలభై ఐదు చెప్తారు.
నలభై ఐదు. పాలా?
పాల
నా పాలు ఎన్ని ఉందా?
ఐదున్నర ఐదు.
ఐదున్నర ఐదు ఐదు ఐదున్నర లీటర్లు పాలు ఉంది. ఐదున్నర నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఓలిస్టన్ ఆవులు అయితే ఇంకా చాలా ఉన్నాయి, కానీ అంతా బిజీ బిజీగా అయితే ఉన్నాయి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఏం రేట్ చెప్తారు నాది?
ముప్పై రెండు చెప్తాను.
ముప్పై రెండు. పాలా?
నింపు పాలు కూడా.
నింపు పాలు. పాలు ఎంత ఉందా?
పాలు రెండు రెండు
రెండు రెండు లీటర్లు. నింపు ఆరు నెలలు.
ఆరు నెలలు. ఎంత చెప్తాను?
ఆరు నెలలు. ఇదినా? ఇది జెర్సీ
అది ఇరవై ఆరు చెప్పిన.
ఇరవై ఆరు. ఇది నింపు పాలు రెండునా?
రెండు పాలు రెండు రెండు ఉంది.
పాలు ఎన్ని ఉంది?
అది ఏడు.
నింపు ఏడు ఏడు నెలలు. రెండు రెండు పాలు ఉంది, ఏడు నెలలు అని చెప్తున్నారు. జెర్సీ ఇది. అంతా పాల హౌస్ అంతా. ఎవరైనా కొత్తగా చూసా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, షేర్ చేయండి.